Welcome to TSR current affairs. మిత్రులారా, మీరు వీక్షిస్తున్నారు TSR current affairs. నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. మిత్రులారా, ఈ వీడియోలో తెలుగు స్కూల్ అసిస్టెంట్ మరియు పండిట్స్ ఎస్జిటి మిత్రులకు తెలుగు విభాగానికి సంబంధించి మరియు జీకే ప్రాధాన్యత ఉన్నటువంటి మరి స్ఫూర్తి ప్రదాత అయినటువంటి సుధా చంద్రన్, మరి మయూరి సుధాగా గుర్తింపు పొందిన సుధా చంద్రన్ యొక్క మరి జీవితం, ఆమె యొక్క ప్రముఖమైనటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, సుధా చంద్రన్ 17 సంవత్సరాల వయసుకే, అంటే 80కి పైగా నాట్య ప్రదర్శనలు చేసినటువంటి నృత్యకారిణి. మరి 17 సంవత్సరాలకే 80కి పైగా నాట్య ప్రదర్శనలు ఇచ్చి రోడ్డు ప్రమాదంలో జరిగిన మరి కాలుకు ఆపరేషన్ వలన కాలు తీయవలసిన పరిస్థితి వచ్చినప్పటికీ, తీసినప్పటికీ ఆత్మవిశ్వాసం చెదరకుండా మరి ఇంకా పట్టుదలతో ఎక్కువ ప్రదర్శనలు ఇచ్చి మనందరికీ స్ఫూర్తిగా నిలిచిన సుధా చంద్రన్ యొక్క జీవిత విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుధా చంద్రన్ లేదా మయూరి సుధా, ఈమె సెప్టెంబర్ 21, 1964 సంవత్సరంలో కేరళలోని కన్నూరులో జన్మించింది. ఈమెది తమిళ బ్రాహ్మణ కుటుంబం. అంటే తమిళ బ్రాహ్మణ కుటుంబంలో 1964 సంవత్సరం సెప్టెంబర్ 21న కన్నూరులో జన్మించింది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ కన్నూరు కేరళలో ఉంది అనే విషయాన్ని కూడా మనం పక్కాగా గుర్తుపెట్టుకోవాలి. మరి అంటే 17 సంవత్సరాలకే జరిగిన రోడ్డు ప్రమాదం అంటే 1981వ సంవత్సరంలో తమిళనాడులోని త్రిచి వద్ద రోడ్డు ప్రమాదం జరగడం, మరి ఆ రోడ్డు ప్రమాదంలో కాలుకు జరిగిన గాయం వలన ఆ కాలు సరైన వైద్యం అందక కాలు కుళ్ళి కాలు తొలగించవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆ తరువాత సుధా చంద్రన్ జైపూర్ కృత్రిమ కాలు ఏర్పరచుకున్నారు. అయినప్పటికీ ఆమెకు నృత్యం మీద లేదా నాట్యంపై ఉన్న మక్కువతో ఆత్మసడలని విశ్వాసంతో కృషి చేసి ఆ కృత్రిమ కాలుతోనే నాట్య ప్రదర్శనలు చేసి అబ్బురపరిచారు. ఆమెకు సుధాచంద్రన్కు ప్రపంచవ్యాప్తంగా అనేక సంస్థల నుండి ఆహ్వానాలు లభించాయి, అనేక అవార్డులు లభించాయి. సుధాచంద్రన్ భారతదేశంతో పాటు ఐరోపా, కెనడా మరియు మధ్య తూర్పు దేశాలలో అనేక ప్రదర్శనలు ఇచ్చారు. ఆ తరువాత కాలంలో సుధాచంద్రన్ సినిమా రంగం, టెలివిజన్ రంగంలో నటనను కూడా ప్రారంభించారు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఆమె నటన ముఖ్యంగా తన జీవిత చరిత్రకు ఆధారంగా తీసిన సినిమా మయూరి సినిమా. అందుకే మయూరి సుధగా కూడా ఈమె గుర్తింపు పొందింది. ఈ మయూరి సినిమాలో ఆమె స్వయంగా నటించడం జరిగింది. ఈ మయూరి అనే సినిమా తెలుగులో తీయటం జరిగింది. నాచే మయూరి అని హిందీలో తీయటం జరిగింది అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా అనేక నాట్య ప్రదర్శనలు ఇచ్చి మరి వికలాంగురాలుగా మారినప్పటికీ తొలకని ఆత్మవిశ్వాసంతో అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచిన స్ఫూర్తి ప్రదాత మన సుధాచంద్రన్గా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి 1984వ సంవత్సరం సుధాచంద్రన్ ఈ మయూరి అనే సినిమాలో నృత్యకారిణిగా నటించారు. అంటే మయూరి సినిమా విడుదలైన సంవత్సరం లేదా నటించిన సంవత్సరం అంటే 1984 అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరొక సినిమా 1986 హిందీలో నాచే మయూరి అనే సినిమా. అంటే ఈమె జీవిత ఆధారంగా తెలుగులో మయూరి అనే సినిమా 1984లో, నాచే మయూరి అనే సినిమా తమిళంలో 1986లో వచ్చింది అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇంకా 1984 ఈమె సుధాచంద్రన్ మయూరి సినిమా నటించడం జరిగింది. 1984 సంవత్సరం యొక్క జీకే ప్రాధాన్యతను మనం ఇక్కడ ఒకసారి గుర్తు చేసుకుందాం. స్టీఫెన్ హాకింగ్ మరో వికలాంగుడు, చక్రాల కుర్చీకే పరిమితమైనప్పటికీ ఆత్మవిశ్వాసం సడలకుండా మరి ప్రపంచవ్యాప్తంగా తన పరిశోధనల ద్వారా గుర్తింపు పొందిన భౌతిక శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్. ఈయన రాసినటువంటి A Brief History of Time అనే పుస్తకం ప్రపంచవ్యాప్తంగా రికార్డులు సృష్టించిన సంగతి అందరికీ విదితమే. A Brief History of Time పుస్తకాన్ని స్టీఫెన్ హాకింగ్ రచించిన సంవత్సరం 1984. మరి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొట్టమొదటి భారతీయ మహిళగా గుర్తింపు పొందింది ఎవరు అంటే బచేంద్రి పాల్ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ బచేంద్రి పాల్ మరి ఎవరెస్ట్ను అధిరోహించిన సంవత్సరం 1984 సంవత్సరం అని గుర్తుపెట్టుకోవాలి. మరి భోపాల్ దుర్ఘటన జరిగినటువంటి సంవత్సరం 1984. సార్జెంట్ కమిషన్ భారతదేశంలో సంపూర్ణ అక్షరాస్యత సాధించాలని పెట్టుకున్నటువంటి సంవత్సరం 1984. ఇందిరా గాంధీ మరియు వానమామలై వరదాచార్యులు అనే తెలుగు కవి, ఇండియన్ ఐరన్ లేడీగా గుర్తింపు పొందిన ఇందిరాగాంధీ, మరి తెలుగు ప్రముఖమైనటువంటి కవిగా గుర్తింపు పొందిన వానమామలై వరదాచార్యులు, వీరు ఇరువురు కూడా మరణించిన సంవత్సరం 1984. ఇక కల్పక్కం అణు విద్యుత్ కేంద్రం R Indira Gandhi Centre for Atomic Research Centre స్థాపించిన సంవత్సరం 1984. అంటే తమిళనాడులోని కల్పక్కం దగ్గర ఉన్నటువంటి అణు విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేసిన సంవత్సరం 1984. ఈ కల్పక్కం అణు విద్యుత్ కేంద్రానికే ఇందిరాగాంధీ మరణించింది 1984 సంవత్సరం కాబట్టి ఆమె గుర్తింపుగా Indira Gandhi Centre for Atomic Research Centre అని ఈ తమిళనాడులోని కల్పక్కం అణు విద్యుత్ కేంద్రానికి పేరు పెట్టడం జరిగింది. కాబట్టి కల్పక్కం అణు విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేసిన సంవత్సరం అన్నా లేదా Indira Gandhi Centre for Atomic Research Centre అన్నా 1984 అని గుర్తుపెట్టుకోవాలి. ఇక కుటుంబ న్యాయస్థానాల చట్టం ఆమోదించిన సంవత్సరం కూడా 1984. ఈ విధంగా 1984లో సుధాచంద్రన్ మయూరి సినిమాలో నటించిన సంవత్సరం. మరి ఈ విధంగా జీకే మనం గుర్తుపెట్టుకోవాలి. సుధాచంద్రన్ 1986 సంవత్సరంలో రవి డాంగ్ను వివాహం చేసుకున్నారు. అంటే సుధాచంద్రన్ భర్త రవి డాంగ్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. నాట్య మయూరి అనే హిందీ సినిమాలో నటించిన సంవత్సరం 1986.
ఈ మయూరి సినిమాకు స్పెషల్ జ్యూరీ అవార్డు గెలుచుకున్నారు 1986వ సంవత్సరంలోనే మరి సుధాచంద్రన్. సుధాచంద్రన్ 2005వ సంవత్సరంలో the Great Indian Television Academy Award best actress in negative రోల్లో గెలుపొందారు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా స్ఫూర్తి ప్రదాత సుధాచంద్రన్ యొక్క జీవిత విశేషాలను మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో నచ్చిన మిత్రులు TSR current అఫైర్స్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మిత్రులకు ధన్యవాదాలు.